ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. అమ్మవారి యొక్క దివ్యానుగ్రహంతో మనం బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా రహస్యనామ స్తోత్ర పూర్వపీఠికలో ఇరవై ఆరు శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారు చెప్తున్నారు, సూతుల వారు శౌనకాది మహాములకు చెప్తున్నారు. మనం ఈ సత్సంగంలో తెలుసుకుంటున్నాం. ఇరవై ఏడో శ్లోకం నుంచి తత్ర హేతుం ప్రవక్ష్యామి శృణుత్వం కుంభ సంభవ పురా శ్రీలలితాదేవి భక్తానాం హితకామ్యయా వాగ్దేవీ వశినీ ముఖ్య సమాహూయేదమబ్రవీత్ వాగ్దేవతా వశిన్యాద్యాః శృణుధ్వం వచనం మమ భవత్యో మత్ప్రసాదేన ప్రొల్లసద్వాగ్విభూతయః మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజితాః మచ్చక్రస్య రహస్యజ్ఞాః మమ నామపరాయణాః మమ స్తోత్ర విధానాయ తస్మాదాజ్ఞాపయామి వః కురుధ్వమంకితం స్తోత్రం మమ నామ సహస్రకం येన భక్తైస్తుతాయా మే సద్యః ప్రీతిః పరా భవేత్. హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారు చెప్తున్నారు, తత్ర హేతుం ప్రవక్ష్యామి శృణుత్వం కుంభ సంభవ. హే కుంభ సంభవ, తత్ర హేతుం ప్రవక్ష్యామి శృణు. భక్తుడికి నామసహస్ర కీర్తనమే అవసరము అని చెప్పడానికి హేతు కారణం ఏమిటి? ప్రవక్ష్యామి చెప్పబోతున్నాను, శృణు విను. మనం కూడా విందాం. ఏమిటిది? పురా శ్రీ లలితాదేవి భక్తానాం హితకామ్యయ. పూర్వం కృతయుగంలో శ్రీ లలితాదేవి, ఆ లలితాపరాభట్టారికి ఆ మాత భక్తానాం హితకామ్యయ, భక్తులకు ఉపకారం చేయాలనే ఉద్దేశంతో ఏం చేశారు? వాగ్దేవి వశిని ముఖ్య సమాహూయేదమబ్రవీత్. వాగ్దేవి దేవతలను, వాగ్దేవతలను పిలిపించారు. వశిన్యాది వాగ్దేవతలను సమాహూయ అబ్రవీత్, వారిని పిలిపించి చెప్పారట. ఎవరు? అమ్మవారు లలితాపరాభట్టారిక అమ్మవారు వశిన్యాది వాగ్దేవతలను పిలిచారు. ఎవరండి? వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని. వశిని ప్రథమ, కామేశ్వరి ద్వితీయ, మోదిని తృతీయ, విమల చతుర్థ, అరుణ పంచమ, జయిని షష్ఠ, సర్వేశ్వరి సప్తమ, కౌలిని అష్టమ. వీళ్ళు ఎనిమిది మంది వాగ్దేవతలు ఎల్లప్పుడూ అమ్మవారిని సేవిస్తుంటారు. వాళ్ళని పిలిచారట అమ్మవారు. హయగ్రీవ స్వామివారు చెప్తున్నారు, పురా శ్రీ లలితాదేవి భక్తానాం హితకామ్యయ వాగ్దేవి వశిని ముఖ్యాః సమాహూయ ఇదమబ్రవీత్. భక్తులకు ఉపకారం చేయాలి అనే ఉద్దేశంతో అమ్మవారు వాగ్దేవ వశిని వశిన్యాది వాగ్దేవతను ఎనిమిది మందిని పిలిచారు. వాగ్దేవతా వశిన్యాద్యాః శృణుధ్వం వచనం మమ.
వాగ్దేవత వశిన్యాద్యాః శృణుధ్వం వచనం మమ. అమ్మవారు అంటున్నారు, వశిన్యాద్యాః వాగ్దేవతాః, వశిన్యాది వాగ్దేవతలారా, శృణుధ్వం వచనం మమ, మమ వచనం శృణుధ్వం, నా మాట వినండి మీరు. భవత్యో మత్ప్రసాదేన ప్రోలసద్వాగ్విభూతయః. ఇంతకుముందు మీరందరూ కూడా మత్ప్రసాదేన నా అనుగ్రహంతో ప్రోలసద్వాగ్విభూతయః ఎంతో వాగ్వైభవం పొందారు. వాగ్వైభవం మీకు లభించింది నన్ను సేవించడం వల్ల. మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజితాః. ఇప్పుడు మీకు నేను ఒక బాధ్యతనిస్తున్నాను. ఏమిటో తెలిసిన? మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజితాః. నా భక్తులు ఎవరైతే ఉంటారో మానవలోకంలో వాళ్ళందరికీ కూడా వాగ్వైభవాన్ని ప్రసాదించండి. మీరు ఏదైతే వాగ్వైభవాన్ని పొందారో నన్ను సేవించి ఆ వాగ్వైభవాన్ని భక్తులకు అందించండి. మచ్చక్రస్య రహస్యజ్ఞాః మమ నామపరాయణాః మమ స్తోత్ర విధానాయ తస్మాదాజ్ఞాపయామి వహ. ఎవరో తెలిసినా మానవలోకంలో ఉండేవాళ్ళు నా భక్తులంటే మచ్చక్రస్య రహస్యజ్ఞాః, నా చక్రం యొక్క రహస్యాన్ని తెలుసుకున్న వాళ్ళు, శ్రీచక్రం యొక్క రహస్యాన్ని తెలుసుకున్న వాళ్ళు, మచ్చక్రస్య నా యొక్క చక్రము అన్నవారు అమ్మవారు అని చెప్పారు అమ్మవారు. ఏమిటి నా యొక్క చక్రము అని అమ్మవారు చెప్పారంటే అది శ్రీచక్రము. రహస్యజ్ఞాః, శ్రీచక్రంలో ఎన్ని కోణాలున్నాయి, ఎన్ని బీజాక్షరాలున్నాయి, ఆ రహస్యాలు తెలుసుకోవాలి. తెలిసిన వాళ్ళకే చెప్పండి మీరు. అంతేకాదు మమ నామపరాయణాః, ఎప్పుడూ నన్ను నా నామాలను జపిస్తుంటారే కొంతమంది పారాయణ చేస్తుంటారు వాళ్లకు. అంతేకాదు మమ స్తోత్ర విధానాయ, వాళ్ళందరికీ కూడా మమ స్తోత్ర విధానాయ, నా మంత్రాలు ఎలా చదవాలి, స్తోత్రం ఎలా చదవాలి, ఎక్కడెక్కడ ఆపాలి, ఏ నామం దగ్గర ఆపాలి, అదే స్తోత్ర విధానాయ. మమ స్తోత్ర విధానాయ, నా స్తోత్రం చదివే విధానం, స్తోత్రం చేసే విధానం. తస్మాత్ ఆజ్ఞాపయామి వహ, అది మీరు చెప్పండి వాళ్లకు, అది నేను మీకు ఇచ్చే ఆజ్ఞ. తస్మాత్ ఆజ్ఞాపయామి వహ, వహ మీ అందరినీ, తస్మాత్ అందువల్ల, తస్మాత్ అందువల్ల వహ మీ అందరినీ కూడా ఆజ్ఞాపయామి ఆజ్ఞాపిస్తున్నాను. ఏమిటి నా ఆజ్ఞ? మచ్చక్రస్య రహస్యజ్ఞ రహస్యజ్ఞాః మమ నామ పరాయణాః మమ స్తోత్ర విధానాయ వాగ్వైభవం కుర్వంతు. శ్రీచక్రాన్ని తెలుసుకోవాలని కోరిక కలిగిన వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు, నన్ను ఎల్లప్పుడూ నా నామాలను జపించేవాళ్ళు, పారాయణ చేసేవాళ్ళు, చేద్దాం స్తోత్రం చేద్దాం అనుకునేవాళ్ళు, వాళ్ళందరికీ ఆ విధానం ఏమిటో చెప్పండి. ఎలా చేయాలి స్తోత్రం, అంగన్యాస కరన్యాసాలతో చేయ ఎలా చేయాలి, అవి లేకపోయినా ఏ విధంగా చేయొచ్చు, అలా చేయడం వల్ల ఏమిటి ప్రయోజనం, ఇలా చేయడం వల్ల ఏమిటి ప్రయోజనం, ఈ విశేషాలను కూడా మీరు చెప్పాలి.
నా భక్తులకు అని చెప్పారట అమ్మవారు. కురుధ్వమంకితం స్తోత్రం మమ నామ సహస్రకం ఏన భక్తైస్తుతా ఏమే సద్యః ప్రీతిః పరాభవేత్. కురుధ్వం అంకితం స్తోత్రం మమ నామ సహస్రకం ఏన భక్తైః స్తుతాయాః మే సద్యః ప్రీతిః పరాభవేత్. చిన్న చిన్న పదాలు, సులభమైన పదాలు, సంస్కృత పదాలు. అలాంటి సంస్కృత పదాలతో వ్యాసుల వారు మనకు అందించారండి ఈ భాగ్యాన్ని. అందుకుంటే సౌభాగ్యం, లేకపోతే మరొకటి. ఎంత బాగా చెప్పారు చూడండి. కురుధ్వమంకితం స్తోత్రం మమ నామ సహస్రకం ఏన భక్తై స్తుతాయామే సద్యః ప్రీతిః పరాభవేత్. కురుధ్వం అంకితం స్తోత్రం మమ నామ సహస్రకం. మీకు ఇంతకుముందు నేను వై వాగ్వైభవాన్ని చెప్పాను కదా. అమ్మవారు అంటున్నారు వశిన్యాది వాగ్దేవతలతో. ఎవరండి వశిన్యాది వాగ్దేవతలు? మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, లేదా జ్ఞాపకం ఉండదు కదా మనకు. అంత గొప్ప శక్తి ఉంది, మేధశక్తి. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని. వశిని అనే దేవత ముందున్నారు. ఆ తర్వాత కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌలిని. అంటే వశిన్యాది వాగ్దేవతలు అంటే ఎనిమిది మంది అని అర్థం. ఈ ఎనిమిది మందిని గురించి ఉపనిషత్తులో చెప్పారు. ఇంతకుముందు అనుకున్నాం కదా, శ్రీ త్రిపురోపనిషత్తు, త్రిపుర తాపిన్యోపనిషత్తు, దేవీపనిషత్తు, బహ్వీచోపనిషత్తు, భావనోపనిషత్తు, సరస్వతి రహస్యోపనిషత్తు, సీతోపనిషత్తు, సౌభాగ్యలక్ష్మీపనిషత్తు. ఈ ఎనిమిది ఎనిమిది మంది ఎనిమిది ఉపనిషత్తుల్లోనూ వశిన్యాది వాగ్దేవతల వైభవాన్ని చెప్పారు. అక్కడ శ్రీచక్రం గురించి చెప్పారు, శ్రీ విద్యను గురించి చెప్పారు. ఆ విశేషాలన్నీ క్రోడీకరించి వ్యాసుల వారు బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. అంటే ఏమంటున్నారు అమ్మవారు? కురుధ్వమంకితం స్తోత్రం మమ నామ సహస్రకం. నా యొక్క నామసహస్రాలతో మీరు ఒక స్తోత్రం చేయండి. వెయ్యి నామాలతో మీరు ఒక స్తోత్రం తయారు చేయండి, చెప్పండి. మీకు వాగ్వైభవాన్ని ఇచ్చాను కదా, విశేషమైన అనంతమైన వాగ్జ్ఞానాన్ని, వాక్చాతుర్యాన్ని మీరు పొందారు. ఆ అటువంటి వాగ్వైభవంతో వెయ్యి నామాలను శ్లోకాల్లో వివరించండి. ఏన భక్తై స్తుతాయామే సద్యః ప్రీతి పరాభవేత్. ఏన భక్తై స్తుతాయామే, ఏ స్తోత్రంతో అయితే భక్తులు నన్ను స్తోత్రం స్తుతిస్తారో, మే సద్యః ప్రీతి పరాభవేత్, నాకు వెంటనే వాళ్ళపై అనుగ్రహం కలుగుతుంది. అలాంటి అద్భుతమైన స్తోత్రాన్ని మీరు చెప్పండి.
అన్నారు. ఇది ఎక్కడ జరిగిందో తెలుసునా అండి? మణిద్వీపంలో జరిగింది. అప్పటికే దేవతలందరూ వచ్చారు, ఋషులు వచ్చారు, అందరూ వచ్చారు, కూర్చున్నారు అమ్మవారి దర్శనం కోసం. అమ్మవారు దర్శనం ఇచ్చారు. ఇంతలో అమ్మవారు వశిన్యాది వాగ్దేవతను పిలిపించారు. వాళ్ళతో చెప్పారు, నా భక్తులు ఉన్నారు, వాళ్ళ కోసం మీరు సహస్రనామం చెప్పండి అని చెప్పారు. అది విశేషం. తత్ర హేతుం ప్రవక్ష్యామి శృణుత్వం కుంభ సంభవ పురా శ్రీలలితాదేవి భక్తానాం హితకామ్యయా వాగ్దేవీ వశిని ముఖ్యా సమూ సమాహూయేదమబ్రవీత్. వాగ్దేవీ వశిని ముఖ్యాః సమాహూయ ఇదమబ్రవీత్. వశి వాగ్దేవతా వశిన్యాద్యాః శృణుధ్వం వచనం మమ భవత్యో మత్ప్రసాదేన ప్రోలసద్వాగ్విభూతయః మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజితాః మచ్చక్రస్య రహస్యజ్ఞాః మమ నామపరాయణాః మమ స్తోత్ర విధానాయ తస్మాదాజ్ఞాపయామి వః. కురుధ్వమంకితం స్తోత్రం మమ నామ సహస్రకం येन భక్తైస్తుతాయ మే సద్యః ప్రీతిః పరా భవేత్. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.